Vishwambhara సినిమాలో సునీల్ ఉండబోతున్నాడా ఏంటి? అసలు సునీల్ ఏ క్యారెక్టర్ చేయబోతున్నాడు విశ్వంభరలో అనే విషయాలు ఈరోజు మనం చూద్దాం. సునీల్ పుష్ప చిత్రంలో ప్రతినాయకుడి పాత్రలో మెప్పించాడు సునీల్. అయితే పుష్ప మూవీలో మాత్రం సునీల్ యాక్టింగ్ అయితే ఇరగదీశాడనే చెప్పాలి. ఆ తరువాత తన పందా మార్చుకుని విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటున్నారు. ఇటీవలే విడుదలైన జపాన్ చిత్రంలో కూడా సునీల్ తన విభిన్నమైన క్యారెక్టర్లో కనిపించాడు. అయితే తాజా సమాచారం ప్రకారం మన అగ్ర హీరో చిరంజీవి నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర టైటిల్ పరిశీలనలో ఉంది. సునీల్ కీలకమైన పాత్రలో కనిపిస్తున్నారని అయితే తెలిసింది. చిరంజీవి నటించిన ఇంద్ర, స్టాలిన్, అందరివాడు, జై చిరంజీవ, గాడ్ ఫాదర్ వంటి చిత్రాల్లో సునీల్ కీలకమైన పాత్రల్లో నటించి మెప్పించిన విషయం తెలిసిందే. ఈ సెంటిమెంట్ దృష్ట్యా విశ్వంభర చిత్రంలో కూడా సునీల్ కోసం దర్శకుడు వశిష్ట మంచి పాత్రను డిజైన్ చేశారని చెబుతున్నారు. ఇది సోషియా ఫాంటసీ కథాంశంతో తెరకెక్కబోతున్న విశ్వంభర రెగ్యులర్ షూటింగ్ అయితే ఈ నెల ఇరవై ఐదవ తేదీన హైదరాబాద్లో మొదలు కానుంది. దీన్ని యూవీ క్రియేషన్ సంస్థ మరియు చిరంజీవి కూతురు సుష్మిత బ్యానర్పై ఈ సినిమానైతే చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారైతే తాజా సమాచారం అయితే లీక్ అయింది. అయితే అయి ఈ విషయం సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజమో ఏంటో మాత్రం ఎదురు చూడవలసిందే. ఇక మన మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe to my channel. Thank you.